మనం అది ఎకరాల్లో కనుక చేస్తే 10 క్వింటాలు వచ్చినా నష్టం లేదు. 8,000 మ్యాక్సిమం 8,000 నుంచి 10,000 పోతుంది ఈ ఆవాలు. 80,000 వస్తే ఖర్చు ఏముంటుంది? ఒక ఎకరానికి దున్ని అవన్నీ చేస్తే 5-6 వేల కంటే ఎక్కువ కాదు. ఇట్లాంటి వాణిజ్య పంటల వైపు రైతులు అవగాహనతోని ముందడుగు వేయాలి. కొత్త వంగడాలు వస్తున్నాయి, వాటిని ఎట్లా పండించాలనే ఆలోచనతోని రైతాంగం ముందుకు పోతే ఆర్థికంగా బలోపేతం కావడానికి దోహదపడుతుంది.
ఓకే, ఎవరైనా రైతు మీ సలహాలు సూచనల కోసం మిమ్మల్ని కాంటాక్ట్ కావాలంటే మీ నెంబర్ ఇస్తారా?
ఇస్తామండి. పొద్దున ఉదయం నుంచి సాయంత్రం వరకు అందుబాటులోనే ఉంటుంది. నిరంతరం ఒకటే మొబైల్ నెంబర్ నాది 9912500930. ఈ నెంబరు ఎవరైనా కంది పంట పైన సరే అని ఆవాలైనా సరే ఏవైనా సలహాలు సూచనలు కావాలంటే సంప్రదించవచ్చు.
ఓకే, మీ అనుభవాలు మాతో పంచుకోవడానికి ధన్యవాదాలండి. నమస్కారం.
Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సాగునేస్తం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.
ఇవన్నీ కూడా మనం నిత్యం వాడేటివే కదా.
అవునవునవును.
ఈ డ్యామేజ్ అయ్యేటివి కావు, ఖరాబ్ అయిపోయేటివి కావు.
కాదు. అవును.
ఇవి ఏ మార్కెట్లో అయినా అమ్ముకోవచ్చు.
అవును.
ప్రభుత్వ అంటే కిరాణా షాప్ వాళ్ళు కొంటారు వీటిని.
అవును.
ఎక్కువ వంతే మనకు మద్దతు ధర కూడా ఉంది వీటికి.